హాయ్ అండి అందరికీ. పానీపూరి బండి దగ్గర తింటాం కదండి ముంత మసాలా, లైక్ బొరుగుల masala, అదే మనం చేసుకుందామండి. ముందుగా బొరుగుల్ని కొన్ని ఫ్రై చేసుకొని ఓ పక్కన పెట్టండి, రోస్ట్ చేసుకోండి. అండ్ కార్న్ కార్న్ చిప్స్ ఉంటాయి కదండి, ఆ కార్న్ చిప్స్ని ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. అంతేకాకుండా కొంచెం ఒక గుప్పెడు వే శనక్కాయ పప్పులను కూడా ఫ్రై చేసుకొని ఉంచుకోండి అండి. ఓకేనా? యాక్చువల్లీ masala అనేది చాలా టేస్టీగా నాకైతే కుదిరిందండి, మీకు అలానే కుదిరిద్ది. సో ఆ రోస్ట్ చేసుకున్న బొరుగుల్లోకి మన ఫ్రై చేసుకున్న చిప్స్, కార్న్ చిప్స్ వేసుకొని బాగా నలగ I mean కలపండి, విరగొట్టేయండి, లైక్ ఎందుకంటే అవి పొడవు ఉంటాయి కదా. సో వాటిలోకి ఆనియన్స్, టమాటా, కొంచెం ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఓకేనా? అండ్ మీ దగ్గర ఏమైనా స్పైసెస్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు, అలానే తినేసేయచ్చు, పర్లేదు. ఓకేనా? నా దగ్గర చాట్ చాట్ masala ఉంది అండ్ గరం masala ఉంది కాబట్టి నేను వాటిని వేసుకున్నాను. అండ్ మన స్టార్ ఐటమ్ నిమ్మకాయని పిండుకోండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. సో మొత్తాన్ని కలిపేసుకోండి. ఓకే.